INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయానికి మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని భక్తులు పోటెత్తారు. వేకువ జాము నుండి ఉదయం పదకొండు గంటల వరకు స్వామివారికి సుప్రభాత సేవ, విశేష పంచామృతాభిషేకములు, విశేష పూజలు జరిగాయి. అనంతరం స్వామివారికి పదకొండు గంటలకు మహా నైవేద్యం సమర్పించినట్లు అర్చకులు తెలిపారు. అనంతరం సాయంకాలం స్వామివారికి చిల్లంగి గ్రామ పురవీధుల్లో గ్రామోత్సవం, లింగోద్భవ సమయంలో మహాన్యాస పూర్వక ఏకాదశి రుద్రాభిషేకం వైభవంగా జరిగాయి. అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. దర్శనార్థం విచ్చేసిన భక్తులకు ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు తగిన ఏర్పాట్లు చేశారు.
నందీశ్వరుడు కడ్లే. ఓం వర్గలింగాయ నమః. ఓం హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః.
నామధేయస్య వెంకటరమణ నామధేయస్య సహకుటుంబానాం క్షేమస్థైర్య.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.